ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చంటి ఏక్తారని బాగా ప్లే చేయడంతో సింధూరికి డౌట్ వస్తుంది. ఇంత బాగా ప్లే చేస్తున్నావు, నీకు ఎలా వచ్చు, ఎవరు నేర్పించారు అని చంటిని అడగడంతో చంటి చెప్తూ ఉంటాడు. చిన్నప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి కూడా ఏక్తార వాయిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వాయించేటప్పుడు నేను చూసి నేర్చుకున్నాను అమ్మాయి గారు అని చెప్తాడు. అంతలో సింధూర వాళ్ళ మామగారు కాఫీ అడగడంతో తనైతే కాఫీ తేవడానికి వెళ్ళిపోతుంది. తర్వాత దాని గురించి ఆలోచిస్తూ చంటిని ఆ అమ్మాయికి సంబంధించిన గుర్తులు ఏమన్నా ఉన్నాయా అని అడగడంతో చంటి అయితే ఆ అమ్మాయి ఇచ్చిన కడియాన్ని చూపిస్తాడు. అది చూసిన సింధూర చంటి చిన్నప్పటి నుంచి ఇష్టపడే అమ్మాయి తనే అని తెలుసుకుంటుంది. తర్వాత దాని గురించే ఆలోచించి తను ఒక నిర్ణయానికి వస్తుంది. సింధూర చంటి దగ్గరికి వచ్చి, చంటి నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అడగడంతో, చెప్పండి అమ్మాయి గారు, ఏ మాట కావాలన్నా ఇచ్చేస్తాను అని అనడంతో ఇక సింధూర అయితే నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోతాను అని మాట ఇవ్వు అని చేయి చాపుతుంది. ఊరుకోండి అమ్మాయి గారు, నేను అందరినీ తమాషాలు పట్టించినట్టు నాతో కూడా మీరు తమాషాలు ఆడుతున్నారు కదా అని చంటి తేలిగ్గా తీసుకోవడంతో, లేదు చంటి నేను సీరియస్గానే చెప్తున్నాను, నువ్వు ఆ అమ్మాయిని మర్చిపో అని అనడంతో, ఎందుకు మర్చిపోవాలి అమ్మాయి గారు అని అడుగుతాడు. ఇక తనైతే చెప్తూ ఉంటుంది, నువ్వు చిన్నప్పటి నుంచి పిచ్చివాళ్లాగా ఆ అమ్మాయినే తలుచుకుంటున్నావు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో ఏ పరిస్థితిలో ఉందో తెలియదు, పెళ్ళైపోయి కూడా ఉండొచ్చేమో. కాబట్టి ఆ అమ్మాయిని తలుచుకుంటూ నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు, మర్చిపో అని అడుగుతుంది. చంటి అంత మాట అనొద్దు అమ్మాయి గారు అని సింధూర చేపట్టుకునేసి, నా ప్రేమని మర్చిపో అని మాత్రం చెప్పొద్దు అమ్మాయి గారు అని అంటూ ఉంటాడు. అంతలో అక్కడికి వచ్చిన చాముండి అది చూసి, నాకు తెలుసురా మీ ఇద్దరి ప్రేమాయణము, ఉండు ఇప్పుడే ఏం జరుగుతుందో చూడు అని వెళ్ళి అందరినీ పిలుచుకొచ్చేస్తుంది. చంటి సింధూర చేపట్టుకొని నా ప్రేమని మర్చిపోవద్దు అమ్మాయి గారు అంటున్న మాటని చంచలమ్మ చూసి కోపంతో బసవ అని పిలవడంతో బసవ కొరడా తీసుకుని వస్తాడు. ఇక ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా చంటిని ఎడా పెడా కొరడాతో కొట్టేస్తూ ఉంటుంది. అందరూ వారిస్తున్నా కూడా వినిపించుకోదు. తర్వాత సింధూర అయితే, అత్తమ్మ చంటి ప్రేమించిన మాట నిజమే, కానీ నన్ను కాదు, చంటి ఎవరో అమ్మాయిని చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాడు, ఆ విషయమే నాతో చెప్తున్నాడు, ఆ విషయం మామయ్య గారు కూడా తెలుసు అని చెప్పడంతో ఇక చంచలమ్మ అయితే తన ఆవేశాన్ని ఆపుకొని ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది ఎవరితో మాట్లాడుకుంటా. తర్వాత చంటి అయితే కాసేపు కూర్చొని ఒంటరిగా బాధపడతాడు. తర్వాత బసవ వచ్చి, చంటి అమ్మగారు పిలుస్తున్నారా అని చెప్పడంతో మళ్ళీ కొడుతుందేమో అని భయపడతాడు. భయపడుతూనే చెంచలమ్మ దగ్గరికి వెళ్ళి, తల మీద కొట్టద్దమ్మగారు, తల మీద కొడితే నాకు తలనొప్పి వస్తుంది, ఇంకెక్కడైనా కొట్టండి అని చేయి చాపుతాడు. ఇక చెంచలమ్మ అయితే, నిన్ను కొట్టడానికి పిలవలేదు చంటి, చెప్పు నీ ప్రేమ గురించి చెప్పు, ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటాది, ఏం పేరు అని అడగడంతో నాకు అవేమీ తెలియదమ్మా, కనీసం ఆ అమ్మాయి పేరు కూడా నాకు తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాను అని చెప్తాడు. మీరే ఎలాగైనా ఆ అమ్మాయి ఎక్కడుందో వెతికి కనుక్కొని నాకు ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారా అమ్మగారు అని అడుగుతాడు. ఆ అమ్మాయి మీద అంత ప్రేమ చూపిస్తున్నావు, నిజంగా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు చంటి అని చెప్తూ ఉంటుంది. అమ్మగారు అయితే ఆ అమ్మాయి ఎక్కడుందో వెతికించి ఆ అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చేస్తారా, అలాగని నాకు మాట ఇవ్వండి అమ్మా, మీరు మాటిచ్చారంటే జరిగిపోతుంది అని మాట ఇమ్మని చెప్పి చేయి చాపుతూ ఉంటాడు. చెంచలమ్మ కూడా చంటికి మాట ఇవ్వడానికి చెయ్యి చాపి ఒట్టు వేయబోతూ ఉంటే సింధూర అది చూసి ఆగత్తమ్మ అని అంటుంది. జరగబోయే ఎపిసోడ్లో పూజారి చంచలమ్మ ఇంటికొచ్చి అమ్మవారి నగలను అపహరించిన కళింగ జైలు నుంచి విడుదలయ్యాడు, వాడు చాలా దుర్మార్గుడు అని చెప్తూ ఉంటాడు. విజయమ్మ ఆ కళింగకి ఫోన్ చేసి, నువ్వు సింధూర మెడలో గాన తాళి కట్టావే అనుకో, ఆ చంచలమ్మ మెడకి ఉరితాడు బిగించినట్టే లెక్క అని చెప్తూ ఉంటుంది.